పెద్దమ్మా, పెద్దమ్మా, పెద్దమ్మా,
ఏ ఎవరు లేనట్టున్నారా? పదండి వెళ్ళిపోదాం.
బాగున్నావా అమ్మా?
ఏమయ్యేసి ఎందుకు వచ్చా?
పిన్ని, వినాయక చవితి చందా కోసం వచ్చాం పిన్ని.
ఎంత బాబు?
మీరు ఎంత ఇస్తే అంత.
వేసి ఇంట్లోకి వెళ్ళి తెస్తాం.
ఇరవై రూపాయలకి ఏమొస్తున్నాయండి ఈ రోజుల్లో?
నా దగ్గర ఇవే ఉన్నాయి బాబు. రండి, బాబాయ్ వచ్చినాక వంద యాభై అడిగిస్తాను.
సరే రా.
ఏ ఆగండ్రా, ఆ ఇరవై ఇచ్చే పిన్ని.
ఏ ఏంట్రా, సాయంత్రం మీ బాబాయ్ వచ్చిన తర్వాత వంద యాభై ఇద్దుడు కదా, ఇరవై రూపాయలు తీసుకుని వస్తావు.
ఇలా అయితే చందాలు వస్తారు మనకి.
అరే బాబు చింటూ, నువ్వు లాస్ట్ ఇయర్ రాలేదు కదా, నీకు తెలీదులే.
లాస్ట్ ఇయర్ ఏమైందిరా? లాస్ట్ ఇయర్ ఏమైందా?
Flashback.
నీ నీ
ఏమేసి ఇలా వచ్చావు?
ఏ వినాయక చవితి చందాకు వచ్చాం పిన్ని.
చందా ఎంత బాబు?
మీరు ఎంత ఇస్తే అంతమ్మా.
సరే అయితే ఇంట్లోకి వెళ్ళి తీసుకొస్తాను.
మరీ ఇరవై కాదమ్మా, ఒక యాభై కానీ వంద కానీ.
సాయంత్రం రాయ్ మహేష్, బాబాయ్ వచ్చాక ఇస్తాను.
సరే పిన్ని, అయితే సాయంత్రం వస్తాం. బాబాయ్ని అడిగి ఉంచు.
పిన్ని సందా సాయంత్రం రమ్మన్నావు కదా.
బాబాయ్ రాలేదు రోపురా,
సరే పిన్ని, అయితే రేపు వస్తాను.
పిన్ని సందా నిన్ను అడిగితే రేపు రమ్మన్నావు కదా.
సరే పిన్ని, అయితే రేపు వస్తాను.
రాలేదు రోపురా.
పిన్ని చందా, అదే నిన్ను అడిగితే ఈరోజు రమ్మన్నావు కదా. సరే పిన్ని, అయితే రేపు వస్తాం. చే, ఇంకా బాబాయ్ రాడేమో. సాయంత్రం రాత్రి అయింది, రాత్రి పొద్దున్నే అయింది, ఆఖరికి వినాయక చవితి కూడా అయిందిరా. కానీ మా బాబాయ్ రావడం లేదు, మా పిన్ని చందా ఇవ్వలేదు. అదిరా జరిగింది. పని ఎట్లా ఉందో మీ పిన్ని.
ఇరా గంగా,
కూర్చోండిరా చెప్తాను, కూర్చోండి.
చివరిగా లాస్ట్ పార్టీ ఇవ్వడానికి చచ్చిపోమన్నా.
ఇరా నీకు ఎంత కథం పెట్టింది?
ఏముందిరా నా జిగుడింగా తెలుసు కదరా మీకు.
ఏమైంది ఇప్పుడు?
మన సిట్టింగ్ చేసిన తర్వాత మా జిగిరి ఇంటికి వెళ్ళాను రా.
వెళ్తే
వెళితే
ఏముందిరా మా జిగిని మొన్న మరీ దొడ్లో గుసగుసలను పడ్డారా.
వినిపిస్తే
ఏట్రా మరి వరి బొక్కను చూశాను రా.
చూస్తే
చూస్తే
చూస్తే ఉందిరా నా జిగిని నేను సుబ్బరుడు గెలికేస్తున్నాడు రా. అందుకే నా చచ్చిపోయిన ఉంది.
నా తమ్ముడు అనుకున్న సిగ్గు అనిపిస్తుందిరా నాకు.
ఏ అన్నా
తెర్రా అంత బాధపడుతున్నావు? మనోడికి మొన్న పాంపిరగాళ్ళు ఎవరు పక్కన పుల్లారా కొడితే పోయింది. ఆడు ఏమన్నా బాధపడ్డా? ఆడు చూడు చూడు ఎంత కట్టుకున్నాడు. ఏంట్రా చిన్న చిన్న వాటికి ఫీల్ అయిపోతున్నావు? నేను ఉన్నది ఎందుకు? నా మనకు నాలుగు అకౌంట్లు ఉన్నాయి, అందులో ఒకటి ఆడుకో.
నిజమేనన్నా?
నిజమేరా, ఆడుకో.
ఆనందంలో ముందు వేసేస్తామని.
వేద్దాం వేద్దాం.
వేసేద్దాం.
మీరా ఏమైందిరా?
ఏమీ కాదురా, ఇంట్లోనే ఇందాక పురుగు మందు తెచ్చాను రా, కానీ ఇంట్లో మందు లేదు, కానీ ఇంట్లో కలిపేసాను అన్నం ఉంది నాకు.
ఎంత పని చేశారు బాబు గంగ.
ఎంత పని చేసావురా గంగా.